Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ఇంగ్లీష్ని ఎలా నేర్చుకోవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు వీడియోలు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ కూడా వాట్సాప్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేసినటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను పర్సనల్గా మీకు ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని యాడ్ చేశాను. ఆ లింకును క్లిక్ చేసి కూడా నా ఛానల్లో సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. In Vizag PM lays stone for SCOR zone headquarters. In Vizag అంటే వైజాగ్లో, PM Lay's stone. చూడాలి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. లే స్టోన్ అంటే శంకుస్థాపన చేశారు. లేస్ స్టోన్ అంటే శంకుస్థాపన చేయడం. పిఎం అంటే ప్రధానమంత్రి. ఇక్కడ ప్రధానమంత్రి అనేటువంటి వ్యక్తి కేవలం సింగులర్ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5లో ఉండడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, అంటే లేడ్ అని ఉంటుంది, గమనించాలి. అదే సబ్జెక్ట్ అనేది బహువచనంలో ఉంటే ఇక్కడ లే అని ఉంటుంది. ఇక్కడ సింగులర్ ఏకవచనం కాబట్టి పిఎం లే స్టోన్ అంటే ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. దేనికి? ఫర్ SCOR zone. For అంటే కొరకు, SCOR zone అంటే south coastal railway zone. SCOR zone అంటే దక్షిణ కోస్తా రైల్వే జోన్ హెడ్ క్వార్టర్స్. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. హెడ్ క్వార్టర్స్ అంటే ప్రధాన కార్యాలయం. సౌత్ కోస్టల్ రైల్వే జోన్, దక్షిణ కోస్తా రైల్వే జోన్. అలాగే Modi virtually lays foundation stone for bulk drug in Nakkapalli and green hydrogen project of NTPC at Pudimadaka.
Promises all help to AP in order to realise Naidu's Swarnandhra vision. Naidu's Swarnandhra vision చూడాలి. Modi virtually lays foundation stone. ఇంతకుముందే చెప్పుకున్నా, ఇది కూడా హెడ్లైన్లోనే ఉంది. మోడీ వర్చువల్లీ అంటే సాంకేతికంగా, అంటే ఆన్లైన్ల ద్వారా అని అర్థం చేసుకోవాలి. కంప్యూటర్స్ను ఉపయోగించి ఆన్లైన్ ద్వారా అంటే సాంకేతికంగా. Lays foundation stone, lays foundation stone అంటే శంకుస్థాపన చేశారు. ఎవరు? మోడీ. లేస్, ఇది కూడా హెడ్లైన్లో ఉంది కాబట్టి లేస్ అని ఇవ్వడం జరిగింది, అంటే V5 ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే లేడ్ అని ఉంటుంది. ఫౌండేషన్ స్టోన్ శంకుస్థాపన చేశారు. For bulk drug park in Nakkapalli, నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు అండ్ మరియు green hydrogen project of NTPC at Pudimadaka, పూడిమడకలో NTPC green hydrogen ప్రాజెక్టుకు. ప్రామిసెస్ చూడాలి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది మోడీ, అలాగే ఇంకొక వెర్బ్ ఇవ్వడం జరిగింది, ఇది కూడా V5లో ఉంది. ఇక్కడ మోడీ లేస్ ఫౌండేషన్ అనేది ఒక వెర్బ్, అలాగే ఇక్కడ మోడీ ప్రామిసెస్ అంటే కంటిన్యూ అవుతుంది. మోడీ ప్రామిసెస్ హామీ ఇచ్చారు లేదా వాగ్దానం చేశారు. ఆల్ అందరికీ, హెల్ప్ టు ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్కు అన్ని విధాలా సాయం చేస్తానని. In order to realise Naidu Swarnandhra vision అంటే నాయుడు స్వర్ణాంధ్ర విజన్ను సాకారం చేసేందుకు. టు రియలైజ్ అంటే సాకారం చేయడానికి, అంటే వాస్తవం చేయడానికి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇన్ ఆర్డర్ టు అంటే కు లేదా కి, సాకారం చేయడానికి. నాయుడు స్వర్ణాంధ్ర విజన్, నాయుడు యొక్క స్వర్ణాంధ్ర విజన్ను సాకారం చేయడానికి ఏపీకి అన్ని విధాలా సాయం చేస్తానని హామీ ఇచ్చారు. ప్రామిసెస్ లేదా వాగ్దానం చేశారు. హెల్ప్ అంటే సాయం చేస్తాను, టు ఏపీ ఆంధ్రప్రదేశ్కు, ఇన్ ఆర్డర్ టు అంటే కీ లేదా కు, టు రియలైజ్ సాకారం చేయడానికి, ఇన్ ఆర్డర్ టు రియలైజ్ సాకారం చేయడానికి నాయుడు స్వర్ణాంధ్ర విజన్, నాయుడు యొక్క స్వర్ణాంధ్ర విజన్ని. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు, పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు మోదీ శంకుస్థాపన చేశారు. నాయుడు స్వర్ణాంధ్ర విజన్ను సాకారం చేసేందుకు ఏపీకి అన్ని విధాలా సాయం చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, surrounded by a massive outpouring of people, Prime Minister Narendra Modi, flanked by Chief Minister N. Chandrababu Naidu and Deputy Chief Minister K. Pawan Kalyan, virtually laid the foundation stone for the highly awaited South Coast Railway Zone in Visakhapatnam on Wednesday. Surrounded by a massive outpouring of people.
అంటే చుట్టూ భారీ సంఖ్యలో ప్రజలు ఉండగా. సరౌండెడ్ అంటే చుట్టూ, by a massive outpouring of people అంటే భారీ సంఖ్యలో ప్రజలు ఉండగా. Prime Minister Narendra Modi, comma ఉంది ఇక్కడ. ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is flanked by Chief Minister N Chandrababu Naidu and Deputy Chief Minister K Pawan Kalyan. చూడాలి, who is flanked by. చూడాలి ఇక్కడ who is flanked by అంటే ఫ్లాంక్డ్ అంటే పక్కన ఉండడం, ఇది వెర్బ్గా చెప్పడం జరిగింది. ఫ్లాంక్డ్ బై అంటే పక్కన ఉండడం. Who is flanked by Chief Minister N Chandrababu Naidu and Deputy Chief Minister K Pawan Kalyan అంటే ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ పక్కన ఉన్నారు. ఫ్లాంక్డ్ బై. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చుట్టూ భారీ సంఖ్యలో ప్రజలు ఉండగా ఆయనతో కలిసి ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్. చూడాలి ఇక్కడ కామా ఉంది. ఈ నరేంద్ర మోడీ పక్కన కామా నుంచి మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం నరేంద్ర మోడీకి సంబంధించింది, అంటే సబ్జెక్టుకు సంబంధించింది. మళ్ళీ దీన్ని ఎక్కడికి కనెక్ట్ చేయాలంటే Narendra Modi virtually laid the foundation stone అంటే సాంకేతికంగా శంకుస్థాపన చేశారు. లెయిడ్ the foundation stone హెడ్లైన్లో లేస్ the foundation stone అని ఉంది. ఇక్కడ వివరాలు కాబట్టి ఇది V2లో ఉంది. Laid, LAID, laid the foundation stone అంటే శంకుస్థాపన చేశారు. ఎవరితో కలిపి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిపి నరేంద్ర మోడీ భారీ సంఖ్యలో ప్రజలు ఉండగా ఆయన సాంకేతికంగా శంకుస్థాపన చేశారు. దేనికి? For the highly awaited South Coast Railway zone in Visakhapatnam on Wednesday. ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అంటే దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఇన్ విశాఖపట్నం, విశాఖపట్నంలో ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు. వెన్స్డే ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి దక్షిణ కోస్తా రైల్వే జోన్కు అతను విశాఖపట్నంలో బుధవారం నాడు శంకుస్థాపన చేశారు. ఎవరు? ప్రధానమంత్రి. కాబట్టి ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఫ్లాంక్ అంటే పక్కన ఉండడం. Narendra Modi who is flanked by Chief Minister N Chandrababu Naidu and Deputy Chief Minister. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే in what is his first trip to Visakhapatnam after the 2024 elections, the Prime Minister began his speech in Telugu, much to the delight of the large gathering in attendance at the venue of the public meeting, the Andhra University College of Engineering grounds.
చూడాలి, in what is his first trip to Visakhapatnam అంటే విశాఖపట్నంలో తన మొదటి పర్యటనలో. In what is his first trip అంటే మొదటి పర్యటనలో, టు విశాఖపట్నం విశాఖపట్నంలో తన మొదటి పర్యటనలో. ఆఫ్టర్ the 2024 elections 2024 ఎన్నికల తర్వాత విశాఖపట్నంలో తన మొదటి పర్యటనలో. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. In what is his first trip అంటే తన యొక్క మొదటి పర్యటనలో, టు విశాఖపట్నం విశాఖపట్నానికి తన మొదటి పర్యటనలో, ఆఫ్టర్ 2024 ఎలక్షన్ 2024 ఎన్నికల తర్వాత. The Prime Minister began his speech in Telugu. The Prime Minister అంటే ప్రధానమంత్రి. మనం పర్టికులర్గా ఒక ప్రధానమంత్రి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి. బిగాన్ మొదలు పెట్టారు. బిగాన్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Begin V1, began V2, begun V3. ఈ స్పీచ్ తన యొక్క ప్రసంగం మొదలుపెట్టారు. ఇన్ తెలుగు తెలుగులో. Much to the delight of the large gathering in attendance at the venue of the public meeting. Much to the delight of the large gathering అంటే పెద్ద జనసమూహాన్ని ఆనందభరితులను చేశారు. మచ్ టు the delight అంటే ఆనందభరితులు చేయడం, టు the large gathering అంటే పెద్ద జన సమూహాన్ని, in attendance at the venue of the public meeting అంటే సభాస్థలంలో హాజరైనటువంటి పెద్ద జనసమూహాన్ని ఆనందభరితులను చేశారు. ఇన్ అటెండెన్స్ అంటే హాజరైనటువంటి, at the venue of the public meeting సభాస్థలంలో హాజరైనటువంటి పెద్ద జనసమూహాన్ని ఆనందభరితులను చేశారు. ఎవరు? ప్రధానమంత్రి Narendra Modi. The Andhra University College of Engineering grounds. ఈ మీటింగ్ పక్కన వేరనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The public meeting where the Andhra University College of Engineering grounds అంటే Andhra University College of Engineering మైదానంలో ఈ బహిరంగ సమావేశం జరిగింది. ఎక్కడైతే ఈ Andhra University College of Engineering మైదానం ఉందో అక్కడే ఈ బహిరంగ సమావేశం జరిగింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The public meeting where the Andhra University College of Engineering grounds. ఒకటికి రెండు సార్లు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే మీరు నాపై చూపిస్తున్న ప్రేమకి అభిమానానికి కృతజ్ఞతలు. నా అభిమానం చూపించుకునే సమయం ఇప్పుడు నాకు వచ్చింది. I express my heartful thankfulness for the love and affection you have showered on me. ఇదంతా అతను తెలుగులో ప్రసంగాన్ని ఇచ్చారు. మీరు నాపై చూపిస్తున్న ప్రేమకి, అభిమానానికి కృతజ్ఞతలు. నా అభిమానం చూపించుకునే సమయం ఇప్పుడు నాకు వచ్చింది. I express అంటే నేను వ్యక్తం చేస్తాను లేదా వ్యక్తం చేస్తున్నాను. My heartfelt thankfulness అంటే నా హృదయపూర్వక కృతజ్ఞతలు. For the love and affection అంటే నాపై చూపిస్తున్నటువంటి ప్రేమకి, అభిమానానికి. You have showered on me, మీరు నాపై చూపిస్తున్నటువంటి ప్రేమకి, అభిమానానికి. ఇక్కడ ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ ఉంది. ఇక్కడ అతను ఏదైతే తెలుగులో చెప్పారో దాన్ని ఇక్కడ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ ఇవ్వడం జరిగింది. You have showered on me అంటే నాపై చూపిస్తున్నటువంటి లేదా మీరు నాపై కురిపిస్తున్నటువంటి లవ్ అండ్ ఎఫెక్షన్, ప్రేమకి, అభిమానానికి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని అతను చెప్పడం జరిగింది. అలాగే the time has come for me to repay my gratitude to you all. The time has come అంటే సమయం వచ్చింది, ఫర్ మీ నాకు, to repay my gratitude to you all మీ అందరికీ నా కృతజ్ఞతలు తిరిగి చెల్లించాల్సిన సమయం వచ్చింది. టు రీపే అంటే తిరిగి చెల్లించడం, my gratitude నా యొక్క కృతజ్ఞతలు, టు you all మీ అందరికీ నా కృతజ్ఞతలు తిరిగి చెల్లించాల్సిన సమయం వచ్చిందని మోదీ అన్నారు. Began the prime minister to a thunderous applause from the gathering. Began ప్రారంభించారు, the prime minister అని ప్రధాని ప్రసంగాన్ని ప్రారంభించారు. ఇలా తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించారు. To a thunderous applause from the gathering అంటే సభ నుండి ఉరుములతో కూడిన కరతాళ ధ్వనులు వినిపించాయి. థండరస్ అంటే ఉరుములతో కూడినటువంటి, అప్లాస్ అంటే కరతాళ ధ్వనులు, అంటే గట్టిగా చప్పట్లు వినిపించడం జరిగింది, చాలా గట్టిగా. ఫ్రమ్ the gathering అంటే సభ నుండి, అంటే అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి జనసందోహం నుంచి ఉరుములతో కూడినటువంటి కరతాళ ధ్వనులు వినిపించాయి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.